హలో హాయ్ అందరికీ, నేను మీ భాష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆడవాళ్ళందరూ ఒక చోట చేరితే ముఖ్యంగా చర్చించుకునే విషయం ఏంటంటే బంగారం ధరలు ఎలా ఉన్నాయి అని. సందర్భం ఏదైనా, శుభకార్యం ఏదైనా, ఇంకే విషయమైనా వాళ్ళు రోజులో ఒక్కసారైనా కూడా ఈ బంగారం ధరల గురించి వాకప్ చేస్తారు. మన సంప్రదాయంలో అమ్మాయి పెళ్లి చేయాలంటే ఖచ్చితంగా 10 తులాలో, 20 తులాలో, 25 తులాలో బంగారం వేసి మరీ పంపిస్తారనమాట అత్తగారింటికి. సో ఇలాంటి విషయాలలో మధ్యతరగతి పేద కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కసారిగా ఇంత బంగారాన్ని కొనాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలాంటప్పుడు వాళ్ళు ఈ అమ్మాయిలు చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెంగా పొదుపు చేసి బంగారాన్ని కొనాలి అనుకుంటా ఉంటారు. కొంతమందికి ప్రతి సంవత్సరం కొంచెం బంగారం కొనాలి అన్న ఒక ఆలోచన ఉంటుంది. సందర్భం ఏదైనా, శుభకార్యం ఏదైనా బంగారానికి ఉన్న విలువ ఆ లెవెలే వేరు. అంతెందుకు, మనం ఏదైనా శ్రేష్టమైంది అని చెప్పాలంటే బంగారంతో పోల్చుతాం. మా అబ్బాయి బంగారం లాంటోడు, మా అమ్మాయి బంగారం లాంటిది, వీడి మనసు బంగారం, ఇలా ప్రతిదీ బంగారంతో పోలుస్తాం. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు బంగారానికి ఉన్న విలువ ఏంటో. నా చిన్నప్పటి నుంచి వింటున్నా బంగారం రేట్లు తగ్గుతాయి తగ్గుతాయి అంటా ఉన్నారు, కానీ ఈ బంగారం రేటు అయితే రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. ఇది పేద మధ్యతరగతి కుటుంబాల స్థాయిని దాటి ఎప్పుడో వెళ్ళిపోయింది. అసలు ఈ బంగారం ధరలు ఎలా మారుతున్నాయి? అసలు ఈ ధర ఎవరు నిర్ణయిస్తారు? ప్రతిరోజు ఒకరోజు 1000 రూపాయలు పెరిగితే ఇంకో రోజు 2000 పెరుగుతుంది, ఒకరోజు 100 రూపాయలు తగ్గుతుంది, ఇంకో రోజు 200 తగ్గుతుంది. ఇలా ఈ బంగారం ధరని ఎవరు నిర్ణయిస్తున్నారు? ఎందుకు మారుతున్నాయి? అసలు 22 క్యారెట్కి 24 క్యారెట్కి మధ్య డిఫరెన్స్ ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో చర్చిద్దాం. Okay, let's start our video. బంగారం ధరలు ఒకరోజు 1000 రూపాయలు పెరిగితే ఇంకో రోజు 2000 పెరుగుతుంది, ఒకరోజు 500 తగ్గితే ఇంకో రోజు 200 తగ్గుతుంది. ఈ బంగారం ధరల్ని ముఖ్యంగా 7 అంశాలు ప్రభావితం చేస్తున్నాయి. అందులో మొదటిది యుఎస్ డాలర్. అంతర్జాతీయంగా బంగారం ధరల్ని డాలర్స్తోనే మనం నిర్ణయిస్తాం. యుఎస్ డాలర్ విలువ పెరిగితే ఆటోమేటిక్గా బంగారం విలువ పెరిగిపోతూ ఉంటుంది. మనం రోజు పేపర్లో చూస్తూనే ఉంటాం, ఇవాళ రూపాయి విలువ తగ్గిపోయింది, $1 వచ్చేసి 87 రూపాయలు, $1 వచ్చేసి 87 రూపాయలు 50 పైసలు, ఇలా రూపాయి విలువ తగ్గిపోతూనే ఉంది. ఈ రూపాయి విలువ తగ్గడం వలన ఆ డాలర్ రేటు పెరుగుతూ ఉంటుంది. అప్పుడేమవుతుంది? బంగారం విలువ పెరుగుతుంది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, డాలర్ విలువ పెరిగితే దాంతోపాటు బంగారం విలువ కూడా పెరుగుతూ ఉంటుంది. రెండో అంశం ఏంటి అంటే ట్యాక్స్.
ఇప్పుడు ప్రతిదానికి ఒక ట్యాక్స్ ఉంటుంది కదా, అలాగే బంగారాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నప్పుడు దాన్ని ఇంపోర్ట్ ట్యాక్స్ అంటామన్నమాట. ఈ ఇంపోర్ట్ ట్యాక్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా బంగారం ధర కూడా పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2023లో ఇంపోర్ట్ ట్యాక్స్ 10% నుంచి 15% పెంచడం జరిగింది. ఇలా పెంచడం వలన బంగారం ధరలో దాదాపుగా 5,000 రూపాయలు పెరిగింది. నెంబర్ 3, బ్యాంక్ వడ్డీ రేట్లు. ఇప్పుడు చాలామంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద బంగారాన్ని కొంటారు. బ్యాంకులు ఎక్కువ వడ్డీ రేట్ ఇస్తే మీరేం చేస్తారు? ఖచ్చితంగా మీరు డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులోనే ఇన్వెస్ట్ చేస్తారు. అలాంటప్పుడు బంగారాన్ని ఎవరు కొంటారు? అప్పుడు దానికి ఒక డిమాండ్ తగ్గిపోతుంది మార్కెట్లో. ఎప్పుడైతే వస్తువు డిమాండ్ తగ్గిపోతుందో ఆటోమేటిక్గా బంగారం విలువ కూడా తగ్గిపోతుంది. ఒకవేళ బ్యాంక్స్ ఎక్కువ వడ్డీ రేట్ ఇవ్వకుండా తక్కువ వడ్డీ రేట్లే ఇస్తున్నాయనుకో, అప్పుడు మీరేం చేస్తారు? సేఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ కింద బంగారాన్ని కొనుక్కుంటారు. అప్పుడు ఆటోమేటిక్గా జనాలు ఎక్కువ బంగారం మీద ఇన్వెస్ట్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి మార్కెట్లో దాని లభ్యత తగ్గిపోతుంది అనమాట. లభ్యత తగ్గిపోవడం అంటే వస్తువు డిమాండ్ పెరిగిపోవడమే. ఎప్పుడైతే ఆ వస్తువు డిమాండ్ పెరుగుతుందో ఆటోమేటిక్గా బంగారం రేట్ అనేది పెరిగిపోతుంది. నెంబర్ 4, ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ అంటే ధరలు పెరగడం. నేను లాస్ట్ వీడియో చెప్పాను రెపో రేటు గురించి. రెపో రేటు పెరిగితే ఏమవుతుంది, రెపో రేటు తగ్గితే ఏమవుతుంది, ఈ ఇన్ఫ్లేషన్కి కారణం ఏంటి అన్నీ మనం లాస్ట్ వీడియోలో చర్చించాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడండి. ధరలు పెరిగితే ఆటోమేటిక్గా బంగారం కూడా పెరిగిపోతుంది. అసలు ధరలు ఎందుకు పెరుగుతాయి? మార్కెట్లో మనీ లభ్యత అంటే కరెన్సీ చలామణి ఎక్కువగా ఉన్నప్పుడు జనాలు ఎక్కువ ఏదన్నా కొనడానికి ఆసక్తి చూపిస్తారనమాట. అలాంటి విషయాలలో ఎక్కువ బంగారం కొనడానికి ఆసక్తి చూపిస్తే ఏమవుతుంది? ఆటోమేటిక్గా దాని ధర కూడా పెరిగిపోతుంది, డిమాండ్ పెరిగి. నెంబర్ 5 వచ్చేసి డిమాండ్ అండ్ సప్లై. మన దేశంలో పండగలు, శుభకార్యాలు, ఇంకా ఏదైనా స్పెషల్ డేస్ అంటే దంతెరాస్ అంటారు, లేదంటే అక్షయ తృతీయ అంటారు. ఇలాంటి స్పెషల్ డేస్లో బంగారం కొనడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారు. అలాంటప్పుడు కూడా డిమాండ్ పెరిగి బంగారం రేటు విపరీతంగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. Number 6, stock market. ఎప్పుడైతే స్టాక్ మార్కెట్స్ కొలాప్స్ అవుతాయో జనాలందరూ గోల్డ్ మీదనే ఇన్వెస్ట్ చేస్తారు. ఎందుకు అంటే గోల్డ్ అనేది సేఫ్ అని, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం సేఫ్ అని భావిస్తారనమాట. అందువలన ఈ బంగారం రేటు పెరుగుతుంది. నెంబర్ 7, లాస్ట్, RBI and ఈ సెంట్రల్ బ్యాంక్ యొక్క పాలసీస్. ఎప్పుడైతే RBI gold కొనుగోలు చేస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా బంగారం ధరలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2022లో RBI 34 టన్నుల బంగారాన్ని కొనింది. ఇప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే విషయం, 22 క్యారెట్ అంటారు, 24 క్యారెట్స్ అంటారు. అసలు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి? 24 క్యారెట్స్ అంటే 99.9% ప్యూర్ గోల్డ్, అంటే ఇంకా అంత ప్యూర్ అనమాట. సో ఇది నగలు చేసుకోవడానికి పనికిరాదు. I mean నగలు అంత గట్టిగా ఉండవు, నగలు దృఢంగా ఉండవు అనమాట, బలహీనంగా ఉంటాయి ఈ ప్యూర్ గోల్డ్తో చేస్తే. 22 క్యారెట్స్ అంటే 91.6% వచ్చేసి గోల్డ్ ఉంటుంది, మిగతా 8.4% వచ్చేసి డిఫరెంట్ మెటల్స్ ఉంటాయి. ఎక్కువగా మనం బంగారంలో ఏం కలుపుతారు? రాగి, జింక్ లేదంటే సిల్వర్. ఎందుకు అంటే ఈ నగలు దృఢంగా ఉండడం కోసం అనేసి ఈ మెటల్స్ని కలుపుతారు. అందుకే అది 91.6% గోల్డ్ ఉంటుంది, మిగతా 8.4% ఈ మెటల్స్ ఉంటాయి. సో దీన్ని 22 క్యారెట్ బంగారం అంటాం. సరే, ఇన్ని చర్చించుకున్నాం కదా, అన్ని రాష్ట్రాల్లో బంగారం రేటు ఒకేలా ఉంటుందా? గెస్ చేయండి. అస్సలు ఉండదు. ఎందుకు అంటే తెలంగాణలో పెట్రోల్ రేట్ ఎంత, ఆంధ్రాలో పెట్రోల్ రేట్ ఎంత, దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా, ఏ రెండు రాష్ట్రాల్లో కూడా బంగారం రేట్లు ఒకేలా ఉండవు. ఆ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ట్యాక్సెస్ కానివ్వండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఆ రేట్లు కూడా డిఫరెంట్గానే ఉంటాయి. ఏ సమయంలో బంగారాన్ని కొనాలి? ఎప్పుడు కొంటే మనకి తక్కువ ధరలో దొరుకుతుంది? చాలా సింపుల్. ఎప్పుడైతే ఏ శుభకార్యాలు, ఈ స్పెషల్ డేస్, ఇంకేదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటాయో అప్పుడు కొనడం కంటే డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు బంగారం కొంటేనే మనకి అంతో ఇంతో బంగారం తక్కువకు దొరుకుతుంది. అంటే నా ఉద్దేశం ప్రకారం జూన్, జూలై నెలలలో అన్ని నెలల కంటే కొంచెం తక్కువకు దొరికే అవకాశం ఉంటుంది. ఫైనల్గా బంగారం మీద జిఎస్టీ ఉంటుందా? ఎస్, బంగారం మీద జిఎస్టీ ఉంటుంది. అది 3%. మీరు 10,000 రూపాయలు ఖర్చు పెడితే అందులో 300 జిఎస్టీకే కట్ అవుతుంది. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. బాయ్.